మన దేవుడు మన హృదయంలోనే నివాసం చేస్తాడు. దేవుడు మన హృదయంలో నివాసం చేసి అనేక జనాంగానికి నడిపిస్తాడు. అబ్రహాంకి అమ్మ అయ్యా నాకు బిడ్డలు లేరు అని, అగో ఇసుక ఇసుక చూపించేవాడు భూమి కింద చూస్తే, పైన చూస్తే ఆకాశ నక్షత్రం. కొంచెంపే ఉంటుంది అది ఆ బలం. మళ్ళీ దేవుడి సన్నిధికి వెళ్ళాలి. దేవుణ్ణి ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి, దేవుణ్ణి ఎప్పుడు స్తుతిస్తూ ఉండాలి. దేవుణ్ణి స్తుతించే కొద్దీ మనకు బలం వస్తుంది. మళ్ళీ ఎప్పుడైతే ఏదో ఒకటి తీసుకొస్తాడు, ఏదో ఒకటి తీసుకొస్తాడు, కంచె తీసుకొస్తాడు, ఏ ముళ్ళు తీసుకొస్తాడు, మార్గంలో వేసేస్తాడు. నీ వల్ల అవుతుందా, నీ వల్ల కాదు, ఊరినే ఏదో చెప్తూ ఉంటావు, నువ్వు ఇలా వాక్కుంటూ ఉంటావు అని ఏదో ఒకటి చెప్తూ ఉంటాడు. చూడు, పదిసార్లు అప్పులోడు వస్తే ఆ అప్పులు తీరుస్తారా లేదా మీరు?
తీరుసు.
ఆడు బాధ పడలేక ఎక్కడో దిక్కున తెచ్చి ఇచ్చేస్తాడు. అలాగే సైతాన్ గాడు రోజుకి వంద సార్లు వెయ్యి సార్లు మీ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి ఆయన ఎదిరించగానే వెళ్ళిపోతాడు. కానీ వాడికి లోబడి కృంగిపోయి మనం ఏదైనా చేసుకుంటామేమో అని ఉడికిస్తాడు, అబద్ధం చెప్తాడు, మోసం చేస్తాడు. ఏదో రకంగా మనం ఎలా మాట్లాడుకుంటున్నామో అలాగే మాట్లాడతాడు. వచ్చి మాట్లాడి ఇది అవ్వదు, ఈ పని కాదు, ఇది నీ వల్ల కాదు, ఏదేదో చెప్తాడు. వాటిని అన్నిటినీ అయ్యా కోసం ప్రాణమే పెట్టావు నువ్వు, మా కోసం రక్తమే కార్చావు నువ్వు అని ఆయన సన్నిధికి వెళ్తే బలం వస్తుంది. ఆయన ఎప్పుడైతే పారదోలుతామో ఆయన సన్నిధిలో బలం వస్తుంది. ఆయన సన్నిధిలో బలం వచ్చిందంటే మనకి స్వస్థత వచ్చేసినట్టే, వ్యాధి తగ్గిపోకలేదు మనకి. ఆయన సన్నిధిలో బలపడటమే, వాడిని ఎదిరించటమే మనకున్న బలం. అయ్యగారు.